నేటి విప్లవ జేజేలు తెలియజేస్తూ, మోడీ సర్కార్ మనువాద ఫాసిస్టు విద్వేష రాజకీయాలు నడపడానికి ఈ దేశంలో పూనుకున్నాడు. కనుకనే కార్మిక వర్గం, రైతాంగం మమేకమై సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయి. మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చే కంటే ముందు ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలు ఏమిటి? విదేశాల్లో ఉన్నటువంటి నల్ల డబ్బునంతా తీసుకొచ్చి ప్రతి కుటుంబంలో 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తానని చెప్పాడు. అంతేకాదు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. అంతేకాదు.
ప్రెస్ మిత్రులకి నమస్కారం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్ను నిర్వహిస్తున్నాం. ఎస్కేఎంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లా కేంద్రాల్లో మోడీకి వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, ర్యాలీలు నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ప్రధానంగా మోడీ 10 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పరిపాలన ప్రజా వ్యతిరేకమైనటువంటిది. కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావులకు వ్యతిరేకమైనటువంటి విధానాలు తీసుకొస్తా ఉన్నాడు. అంతేకాకుండా ఆర్ఎస్ఎస్ మతోన్మాదం పేరుతోటి రాముడి గుడి అనేటువంటి దాన్ని తీసుకొచ్చి ఇక దేశానికి అన్ని రంగాలు అమ్మేసిన ఛాయ్ అమ్మినట్టు అన్ని రంగాలను, ప్రభుత్వ రంగాలను మొత్తం ప్రైవేట్ పరం చేయడానికి ఈజీగా ఉన్నటువంటి మోడీ అవన్నీ నిరసనలు వస్తున్నాయని చెప్పేసి ఈరోజు రాముడి ప్రాణ ప్రతిష్ఠ అనే పేరుతోటి ఓటు బ్యాలెన్స్ను పెంచుకోవడం కోసం ఈరోజు మోడీ ముందుకు వస్తున్నాడు. అందుకోసమే కార్మికులు ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి దాని మీద కూడా ఒక పాశిక విధానాలతోటి అణచివేస్తా ఉన్నాడు. దానికి మేము మద్దతుగా ఉన్నాం, దాన్ని ఖండిస్తూ ఉన్నాం. రేపు జరగబోయే రోజుల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించుడు ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.